ఆయన ఎలా ఉన్నారన్న? మీరందరు కూడా ఎల్లప్పుడైతే బాగుండాలన్న. ఈ రోజైతే ఎన్టీఆర్ మార్కెట్కి అయితే వెళ్ళానన్న. వెళ్ళిన తర్వాతకైతే మనకైతే చాలాసేపు అయితే కూరగాయలు వేద్దామని అయితే తిరగంగా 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 లాస్ట్కి అయితే ఒక టమాటా ఒకటే మనకైతే మన బడ్జెట్లో అయితే దొరికింది. ఈ టమాటా వచ్చేసి అయితే మూడు వందల యాభై రూపాయల బాక్స్ అయితే పడింది. ఎక్కడ అడిగినా కానీ అయితే నాలుగు వందల రూపాయలు అయితే పైకి అయితే చెప్తున్నారు. అది నార్మల్ క్వాలిటీ అయితే దొరుకుతుంది. ఇదైతే మనకైతే సెకండ్ క్వాలిటీనే మూడు వందల యాభై రూపాయలు దొరికింది. లక్ అంటే మామూలు లక్ కాదు మంది ఈ రోజు అయితే. ఇక మొత్తం అయితే పదకొండు బాక్సులు అయితే పోసుకోవడం అయితే జరిగిందన్న. ఇంకెక్కువ పోసుకుంటే అన్న అయితే మూడు వందలు కూడా వేసేటట్టు అయితే ఉండి కానీ అయితే మనకాడైతే పెట్టుబడి అయితే లేవు కాబట్టి అయితే వాళ్ళని వీళ్ళని అడిగితే పెట్టుబడి బస్సులు అయితే అప్పు అయితే తీసుకొచ్చి అయితే మనం అయితే చేతి బలు అయితే తీసుకొచ్చి అయితే పెట్టుబడికి ఒక పదకొండు బాక్సుల మందం అయితే వేయడం అయితే జరిగిందన్న. ఇక మిర్చి అయితే మనకైతే ఇంకా ఎక్కువ అయితే దొరికింది. నార్మల్ రేట్ అయితే ముప్పై రూపాయలు, ముప్పై ఐదు, నలభై ఐదు నడుస్తుంది. మనమైతే ఒకటింటికి అట్లా పోయినాం కాబట్టి మార్కెట్కి మనకైతే ఇరవై ఐదు రూపాయలకైతే అగ్గు అయితే దొరికింది బ్లాక్ మిర్చి అయితే. ఇక రెగ్యులర్గా ప్రైస్ అయితే ఎక్కువనే ఉండొచ్చు అని చెప్పొచ్చు అన్న. మనమైతే ఈ రోజు అయితే మొత్తం అయితే పదకొండు బాక్సుల టమాటా ఒక నలభై యాభై కేజీల మిర్చి అయితే వేసుకుని అయితే మన రెగ్యులర్ ప్రైస్ అయినా ఇంజాపూర్ సంత సోమవారంకి అయితే వచ్చేసామన్న. ఇక టమాటా అంటే చాలా క్వాలిటీ అవుతుంది కదన్న. మొత్తం అయితే ఒక ఎనిమిది బాక్సులు అయితే దబా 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 అయితే పోయడం అయితే జరిగింది. పోసిన తర్వాత అయితే మనకైతే కేజీ అయితే పదిహేను రూపాయలు పడింది కాబట్టి అయితే రౌండ్ ఫిగరు మనమైతే ముప్పై యాభైకి రెండు కేజీలు అయితే పెట్టేశామన్న. ఇది ఏం పోద్దో ఏమో అయితే నేనైతే డౌట్ డౌట్ అయితే ఫస్ట్ అయితే ఉన్నా అన్న. కాకపోతే అన్న టైం అయితే ఎగ్జాక్ట్ అయితే ఇప్పుడైతే సిక్స్ అవు సిక్స్ అయితే అయిందన్న. ఫైవ్ థర్టీ సిక్స్ అయితే అవుతుంది. ఊపు అయితే మామూలుగా అయితే అందుకోలేదన్న మార్కెట్లో అయితే. నాకైతే పైసలు తీసుకు తీసుకునే తీరిక కూడా అయితే అసలే ఇంకా వీలు లేకుండా అయిపోయింది. నాకైతే ఒక పక్క అయితే ఎవరైనా కవర్లో వేసుకోపోతారా అని అయితే భయం అయితే అవుతున్నాను. ఎందుకంటే మనమైతే పెట్టుబడి పైసలు అయితే మన అయితే కావన్నా. ఎందుకంటే బరాబర్ అయితే ఈరోజు పెట్టుబడి పైసలు అయితే ఎల్లదీయాలి. అందువల్ల అయితే కొంచెం భయం భయంగా అయితే ఒళ్ళు అయితే దగ్గర పెట్టుకుని అయితే అటు కస్టమర్లను అయితే ఎవరు తీసుకోపోకుండా చూసుకున్నాను. ఆఖరికి అయితే ఒక ఇద్దరు ముగ్గురు అయితే పైసలు ఇవ్వకుండా వెళ్ళిపోయారు. వాళ్ళైతే ఇక మనం చేసేది ఏముంది, పోతే పోయి నూట యాభై రూపాయలు అయితే అనుకుని అయితే ఊరుకున్నాను. లా అందుకే ఇక కవర్లు అయితే ఇవ్వడం కూడా బంద్ చేశాను. ఓన్లీ అయితే ఈ బుట్టలు ఉన్నాయి కదా, ఈ బుట్టలే ఇచ్చైతే జోకిపిస్తున్నా. ఎందుకంటే చాలా రష్ అయితే వచ్చింది నాకైతే. ఇక ఫైవ్ సిక్స్ సెవెన్ సెవెన్ లోపు ఇంకా అయితే ఇంకా రష్ అయితే వచ్చింది. అయితే యాభైకి రెండు కేజీలు అయితే మార్కెట్లో ఎక్కడ కూడా పెట్టలేదంటే ఈరోజు అయితే కేజీ ముప్పై రూపాయలు నలభై రూపాయలు అయితే అమ్ముతుర్రంట టమాటా. ఇక దానికి తోడు కూడా మిర్చి అయితే పావు కిలో నలభై రూపాయల చొప్పున అయితే అమ్ముతున్నారు అంట. అరకిలో నలభై చొప్పున అయితే అమ్ముతున్నారు. మనమైతే రెగ్యులర్ అయితే అరకిలో ముప్పై రూపాయలు అమ్ముతున్నాం కాబట్టి చాలా మంది అయితే మన కాడికైతే వచ్చి తీసుకెళ్ళిపోతున్నారని మిర్చి అయితే. ఈరోజైతే టమాటా జోకడానికే నాకైతే టైం అస్సలే సరిపోవట్లేదంటే ఈ మిర్చి వేయమంటున్నారు. అందులోనే ఒక అన్న ఒక అరకిలో మిర్చి అన్న, ఒక పక్కన మిర్చి అన్న టమాటా తీసుకోవడానికి కూడా నాకైతే చాలా అంటే చాలా రష్ అయితే ఉంది ఈరోజు అయితే మార్కెట్లో అయితే. మన కాడ మన ఆటో మీద అయితే ఇక అందుకైతే నేనైతే మిర్చి అయితే సగానికైతే ఆఫ్ చేసి అన్న ఫస్ట్ అయితే టమాటా అయితే జోకుతాను, తర్వాతకైతే మిర్చి జోకుతాను. అయితే ఫస్ట్ అయితే దబా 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 అయితే టమాటా అయితే జోకైనా. ఈ రోజైతే చిల్లర బా మనకైతే బాధ అయితే తీరిపోయింది. ఎందుకంటే రెండు కేజీలు యాభై రూపాయలు పెట్టినాం కాబట్టి అయితే మనకైతే ఇక వంద రూపాయలు ఇస్తారు. చాలా మంది అయితే యాభై రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎవరో ఒకరైతే ఇక మన బండికి స్టార్టింగ్ వచ్చిన వాళ్ళైతే రెండు వందల రూపాయలు వంద రూపాయల నోట్లు అయితే తీయడం అయితే జరిగింది. నేనైతే ఫస్ట్ ఈ పదకొండు బాక్సులు వేసినప్పుడైతే ఏం పోతో ఏమో అనుకున్నాను. కాకపోతే మాత్రం పదకొండు బాక్సులు అయితే అవ్వాళ్ళకైతే పది బాక్సులు అయితే అమ్మడం అయితే జరిగిందన్న. మొత్తం అయితే లాస్ట్ కింద ఉన్న ఒక పది పన్నెండు కేజీలు అయితే మిగిలింది ఒత్తి మొత్తి ఒత్తున్న కాయ. అది కూడా ఒక హోటల్ అన్న వచ్చి ఇరవై రూపాయల కేజీ చెప్పిన అన్న కూడా పది కేజీలతో వేసుకుని పోయాడు అన్న. ఈ రోజైతే ఫుల్ అయితే హ్యాపీ అయితే ఉన్నా నేనైతే. వ్యాపారం అయితే ఈ లెవెల్లో జరుగుద్దని అయితే కలలో కూడా అసలు ఊహించలేదు. టమాటా వేసిన మనకైతే ప్రతిసారి కూడా దెబ్బ మీద దెబ్బ పడుతుంది. ఎప్పుడో ఒకసారి మనకైతే ప్రాఫిట్ అయితే వచ్చేదన్న. ఈ రోజైతే మంచి ప్రాఫిట్ అయితే రావడం అయితే జరిగిందన్న మనకైతే. ఇక చూస్తున్నారు కదన్న, మనం అయితే టైం అయితే ఇప్పుడైతే ఎయిట్ అయితే అయిందన్న. అయినా కూడా మన కాడైతే రష్ అయితే ఏ మాత్రం కూడా తగ్గలేదు. అసలు ఈ రోజైతే నేనైతే వీడియో తీయడానికి అయితే అసలు వన్ పర్సెంట్ కూడా చాయిస్ అయితే రాలేదన్న నాకైతే. ఎందుకంటే అక్కడ జోకడానికే ఫస్ట్ లేదు, ఇంకా వీడియో ఏం తీసుకుంటాం అసలు. ఇక మిర్చి అయితే నేనైతే ఒక సగం బస్తా అయితే మొత్తం అమ్మానన్న. అమ్మిన తర్వాతకైతే మిగిలింది అయితే మొత్తం ఒక బుడ్డలకైతే ఎత్తుకోవడం అయితే జరిగింది. మొత్తం ఈ రోజైతే మనం పదకొండు బాక్సులు వేస్తే అందులో ఒక బాక్స్ అయితే మిగిలి పది బాక్సులు అయితే ఏ మాత్రం కూడా తరుగు రాకోకుండా అయితే మొత్తం పది బాక్సుల నిండి అయితే మనం అయితే టమాటా అయితే అమ్మడం అయితే జరిగింది. మనం మార్జిన్ తక్కువ పెట్టుకున్నాము, ఎక్కువ కేజీలు అయితే అమ్మడం అయితే జరిగిందన్న. ఇలా రోజు మనకు వ్యాపారం నడిస్తే బాగానే ఉంటుంది కానీ అయితే ఇంకా అదృష్టం అయితే కలిసి రావాలి కదన్న ఎప్పుడో ఒకసారి మనకైతే. మొత్తానికైతే ఈ రోజు అయితే మొత్తం అయితే మనకు చూస్తున్నారు కదా, లాస్ట్కి అయితే ఇప్పుడు టైం అయితే ఎయిట్ థర్టీ అయితే అవుతుందన్న. ఎయిట్ థర్టీ కూడా మిగిలిన కాయలు అయితే ఇంకా వెళ్తూనే ఉర్రు మనకైతే. ఇంకా వీడియో అయితే తీయడానికి అయితే పాసిబుల్ అయితే పర్లేదు అయితే అప్పుడప్పుడు అయితే టైం దొరికిన వీడియోలకైతే వాయిస్ ఓవర్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని నేనైతే. ఇక లాస్ట్కి ఒక ఇరవై కేజీ పది కేజీలు వేసుకున్న పోయిన తర్వాతకైతే ఇక మిగిలినది అయితే కొద్దిగా మిగిలితే అవి కూడా అయితే అమ్మేయడం అయితే జరిగిందన్న. ఇక మనకైతే ఈ రోజు అయితే ఫోన్పేలో అయితే పన్నెండు వందల రూపాయలు అయితే క్యాష్ అయితే వచ్చేసిందన్న మనకు. ఇక ఆన్లైన్లో వచ్చేసి అది మన క్యాష్ వచ్చేసి అయితే ఆరు వేల రూపాయలు అయితే క్యాష్ అయితే రావడం అయితే జరిగింది. మొత్తం అయితే ఏడు వేల రెండు వందల రూపాయలు అయితే క్యాష్ వచ్చిందన్న మొత్తం. ఆ పైసలంగా మనకైతే పెట్టుబడి పైసలు అయితే ఐదు వేల రెండు వందలు, స్టాండ్కి అయితే వంద రూపాయలు, ఆటోకి ఈఎంఐకి అయితే ఐదు వందల రూపాయలు అయితే వేయడం అయితే జరిగింది. మొత్తం అయితే ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే పెట్టుబడి కిందకైతే వచ్చిందన్న. అందులోగా మనం అయితే పెట్టుబడి పైసలు తీసేస్తే లాభం మనకు వచ్చిన పైసలు అయితే తీసేస్తే పద్నాలుగు వందల రూపాయలు అయితే లాభం అయితే వచ్చిందన్న. ఇంకా మనకడైతే ఒక బాక్స్ టమాటా ఉంది, ఇంకా ఒక హాఫ్ బాక్స్ అయితే మిర్చి అయితే ఉందన్న. ఇదైతే పొద్దుట ఇదైతే కుంట్లూరు రోడ్లో అయితే పెట్టేసి అమ్మేసి మిగతాదైతే షార్ట్లో అయితే అప్లోడ్ అయితే చేస్తాను. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేయన్న. రేపైతే మన మలక్పేట మార్కెట్ అయితే ఆనియన్స్ రేట్ ఎలా ఉన్నాయో తెరి చెప్తానన్న. ఉంటాను మరి, బాయ్ అన్న.